అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ political analyst doctor Bharath Reddy గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏ రాజకీయ పార్టీ నుంచైనా జనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? సర్వీస్ ఎక్స్పెక్ట్ చేస్తారు, ప్రజల సమస్యలు ఏమన్నా ఉంటే తీరుస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ మన తెలంగాణలో చూసుకుంటే ఒక పక్క రేవంత్ రెడ్డి గారికి కోమటిరెడ్డి గారికి క్లాషెస్ అవుతున్నాయి. బీజేపీలో కూడా ప్రతి పార్టీలో వాళ్ళల్లో వాళ్ళకే క్లాషెస్ అవుతూ ఉన్నాయి. ఒక సామాన్యులుగా మనం అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
జనరల్గా ఏంటంటే ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కొంత అసమ్మతి ఇవి ఉంటూ ఉంటాయి. కానీ ఏది ఉన్నప్పటికీ ప్రజలకు ఏది ఉపయోగమో అది చేసే ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. కానీ ఇటీవల కాలంలో ఏంటంటే సొంత లాభం కొరకు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. దానికి కారణాలు కూడా మనం విశ్లేషించినట్టయితే ఎన్నికల్లో బాగా డబ్బులు ఖర్చు పెట్టి వస్తున్నారు. ఆ డబ్బులు రిటర్న్స్ కావాలి. గతంలో అంటే లక్షల్లో వేలల్లో రాజకీయాలు నడిపేవాళ్ళు, ఇప్పుడు కోట్లకు వెళ్ళిపోయింది. ఒక ఎమ్మెల్యే పదవికి పోటీ చేయాలంటే ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు కావాలనే పరిస్థితి వచ్చింది. అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఎమ్మెల్యే జీతం ఎంత, వచ్చే ఈ డబ్బులు ఎక్కడి నుంచి తిరిగి రావాలి? తిరిగి రాబట్టుకోవాలంటే వాళ్ళకి కాంట్రాక్ట్ కావాలి, కాంట్రాక్ట్ కావాలి, ఆస్తులు గతంలో పోగు చేసుకున్న ఆస్తుల్ని నిలబెట్టుకోవాలంటే పదవి కావాలి. పదవి కావాలంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యేతో సంతృప్తి చెందకుండా వారికి కావాల్సింది ఏంటంటే ముఖ్య ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి లేదంటే మంత్రి పదవులు ఇవి కావాలి. ఈ ఈ సందర్భంగా మనకు జనరల్గా మనం చూసుకున్నట్టయితే కుటుంబాల మధ్య కూడా గొడవలు ఎందుకు జరుగుతుంటాయి? ఆస్తి పంపకాల విషయాల్లో లేకపోతే భూముల తగాదాలో ఫైనాన్షియల్ ఇష్యూలనే జరుగుతాయి.
అవును, ఫైనాన్షియల్ ఇష్యూస్.
ఇక్కడ మనం చూసుకుంటే రాజకీయ నాయకుల మధ్య పదవి పంపకాల విషయంలో గొడవలు జరుగుతుంటాయి. ప్రతి పార్టీలో కూడా మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే మీరైతే ప్రస్తావించారో రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి మూడు పార్టీల్లో మనం ఒకసారి గమనించినట్టయితే రేవంత్ రెడ్డి మీద కోమటిరెడ్డికి ఎందుకు వ్యతిరేకత ఉందంటే, మొదటి రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి, రాగానే పీసీసీ అధ్యక్షుడు అయ్యారు. పీసీసీ అధ్యక్షుడు అయినప్పుడే వీళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్సు ఇతను డబ్బులు ఇచ్చి పీసీసీ పదవి కొనుక్కున్నాడని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది. కేసీఆర్ మీద వ్యతిరేకత అనుకోవచ్చు, ప్రజల్లో మార్పు కావాలనుకోవచ్చు, ఏదో కారణంతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందుకు అనుగుణంగా రేవంత్ రెడ్డి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పీసీసీ హోదాలో ప్రచారం చేయడం జరిగింది. ఆ క్రెడిట్ మొత్తం రేవంత్ రెడ్డికే రావడం జరిగింది. రేవంత్ రెడ్డి క్రెడిట్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఇంకా మంత్రి పదవుల పంపకానికి విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ రాజ్యాంగం మనకు అనుమతిస్తుంది ఏంటంటే fifteen percent of the strength of the assembly, అంటే వన్ నైన్టీన్ సీట్స్ ఉంటే ఫిఫ్టీన్ పర్సెంట్ స్ట్రెంత్ అంటే పద్దెనిమిది వంద మంది వరకే ఎలిజిబిలిటీ ఉంటుంది మంత్రి ప వర్గంలో తీసుకోవడానికి.
ఓకే.
ఇప్పటికే మొదట మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసినప్పుడు పదకొండు మందితో ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఇటీవల ఒక ముగ్గురిని, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రాబ్లం ఏంటంటే అతను కాంగ్రెస్ ఇక గెలవదు. అప్పట్లో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ బాగా వీక్ అయిన దశలో బీజేపీ బాగా పుంజుకున్నది చూడొచ్చు మనం. దుబ్బాక ఎలక్షన్ కానీ, హుజూరాబాద్ ఎలక్షన్ కానీ, అలాగే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ బాగా పుంజుకున్న సందర్భంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఇక గెలవదనుకున్న నాయకులందరూ కూడా వెళ్ళి బీజేపీలో కలవడం జరిగింది. అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ, అలాగే వివేక్ కానీ, వీళ్ళంతా చాలామంది నాయకులు అప్పుడు వెళ్ళి జరిగింది. ఎప్పుడైతే బీజేపీ కొంత వీక్ అయింది, కొంత క్యాడరు అధ్యక్షుడిని మార్చిర్రు అనే సందర్భం వచ్చినప్పుడు, బండి సంజయ్ని మార్చిర్రు వీళ్ళు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే సందర్భం వచ్చినప్పుడు, అప్పుడు మళ్ళీ వీళ్ళంతా తిరిగి కాంగ్రెస్కి వస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మేము తెలంగాణ ఇచ్చి ఇప్పటివరకు పదేళ్ళు అధికారంలోకి పొందలేకపోయినాం, ఏ విధంగా అయినా సరే ఈసారి అధికారంలోకి రావాలని చెప్పి ఆ వస్తున్న నాయకుల్ని పిలిచి వాళ్ళకు హామీలు ఇవ్వడం జరిగింది. మీరు మా పార్టీలో చేరినట్టయితే మేము మీరు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు మంత్రి పదవులు ఇస్తామని చెప్పి ఆఫర్ చేయడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు అడుగుతున్నది, నన్ను బీజేపీ నుంచి కాంగ్రెస్లకు పిలిచినప్పుడు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు, నా హామీని నిలబెట్టుకోమని చెప్పి. అక్కడ ఉన్నాయి పద్దెనిమిది మంది పోటీదారులు చాలామంది ఉన్నారు. వివేక్ వివేక్ కూడా అదే హామీతో వచ్చాడు. వివేక్ కోరిక నెరవేరింది. ఇక్కడ సామాజిక వర్గాల పరంగా చూసినప్పుడు ఇప్పటికే మంత్రివర్గంలో రెడ్డిలు ఎక్కువయ్యారు అనే వస్తున్న నేపథ్యంలో మరికొంతమంది తీసుకోవడానికి అక్కడ అనుమతి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇప్పుడు దాంతోపాటు ఇటీవల నేనే ముఖ్యమంత్రిగా పదేళ్ళు ఉంటానని చెప్పిన సందర్భంలో అది కూడా ఒక కాంట్రవర్సీ అవడంతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత రేవంత్ రెడ్డి కనుకో అది కొంత వ్యతిరేకత వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో మనం చూసుకున్నట్టయితే గ్రూపులు, గొడవలు ఇవన్నీ సాధారణ సాధారణంగా ఉంటాయి. ప్రజా సమస్యల కంటే కూడా ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతుంటాయి.
సార్ అయితే మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కూడా చూసుకుంటే ఇటు కేటీఆర్ వర్సెస్ కవిత లాగుంది కదా.
అవును, ప్రతి పార్టీలోనూ మనం బీఆర్ బీఆర్ఎస్ ఇక్కడ మన తెలంగాణలో మూడు పార్టీల పరిస్థితి అలానే ఉంది. మనం కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందో బీఆర్ఎస్ పరిస్థితి అంతకంటే ఇంకా ఘోరంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది నాయకుల మధ్య పంచాయతీ అయితే అది ఫ్యామిలీల ఫ్యామిలీ మధ్య పంచాయతీగా మనం చూడొచ్చు. కేటీఆర్ కవిత మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. ఎవరు సీఎం కావాలి, ఎవరు పార్టీ బాధ్యతలు చేపట్టాలి. ఆఫ్టర్ కేసీఆర్ అనే పంచాయతీ నేపథ్యంలో అది నాలుగు గోడల మధ్య జరిగిన ఈ ఘర్షణ వాతావరణం ఇప్పుడు బయటకు వచ్చింది. బయటకు వచ్చి కవిత లేఖ రాయడం, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కేటీఆర్ను ఉద్దేశించే విమర్శలు చేయడం, ఇవన్నీ చేస్తూ మరొక వైపు బీఆర్ఎస్ మీదనే తన సొంత తను అనుకుంటున్న పార్టీ మీద విమర్శలు చేయడం, మరోపక్క రేవంత్ రెడ్డిని పోవడం, ఇవన్నీ చూసుకున్నట్టయితే ఇక్కడ మనం అనుకున్నట్టుగా అధికార అధికార దాహం, అధికార వ్యామోహం, ఇందులో ఎలాంటి ప్రజా సమస్యలు కానీ ప్రజల సమస్యలు కానీ ఎక్కడ కూడా తావు లేకుండా ఉంది. కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీని చూసుకుంటే అది కేవలం ఏదో ప్రజా సమస్యలపై ఇంటి నుంచి ఏమైనా పోరు ప్రారంభమైందా ప్రజా సమస్యలు తీర్చడానికి అంటే వాళ్ళు పదేళ్ళ అధికారం అనుభవించడం జరిగింది. వాళ్ళు మధ్యలో తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినప్పటికీ వాళ్ళు పొందాల్సిన దానికంటే ఎక్కువ పదవులు పొందడం జరిగింది. ఎందుకంటే ఇంట్లో తండ్రి సీఎం, వాళ్ళ అన్న మినిస్టరు, వాళ్ళ బావ ఆయన మినిస్టరు, ఈమె ఎమ్మెల్యే చేసింది, ఎమ్మెల్సీ చేసింది, ఎంపీ చేసింది, వాళ్ళ ఇంకో అన్న చూసుకున్నట్టయితే ఆయన సంతోష్ ఎంపీగా చేయడం, అంటే కుటుంబంలో అందరికీ పదవులు రావడం జరిగింది. అయినప్పటికీ సంతృప్తి చెందక రాబో కాలంలో కూడా మాకు పదవులు కావాలని ఈ పంచాయతీ కేటీఆర్ కుక్కనికి ఎలా పదవి ఉంటుంది, నాకు కూడా పదవి కావాలని తప్పిస్తే ఇందులో ప్రజా సమస్యలు కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు కానీ ఏం లేవు. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం పోరాడుతున్న కవిత గతంలో ముప్పై రెండు శాతం ఉన్న రిజర్వేషన్ కేసీఆర్ ఇరవై రెండు శాతానికి తగ్గించడం జరిగింది. ఆ సమయంలో కవిత బీఆర్ఎస్లోనే ఉంది, వాళ్ళ తండ్రికి చాలా దగ్గరగానే ఉంది. ఆ సమయంలో ఒక్కసారి కూడా ప్రశ్నించలేదు. ఇప్పుడు అధికారం లేదు కదా, టార్గెట్ చేయాలి కదా, దాన్ని ఇప్పుడు రిజర్వేషన్స్ అంశంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకు ఆ పార్టీలో కూడా బీఆర్ఎస్ పార్టీలో కూడా మనకు
ఇటు లిక్కర్ స్కామ్లో కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ తనకు సపోర్ట్గా లేరు, నేను జైల్లో ఉండాల్సి వచ్చింది అనేది ఏమైనా ఉందంటారా కవితలో?
ఖచ్చితంగా ఉంటుంది. జనరల్గా ఏంటంటే హత్య చేసిన పిల్లలకైనా తల్లిదండ్రులు మావాడు హత్య చేయలేదు మంచివాడని చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. ఒక క్రిమినల్కైనా ఎవరికైనా తాగినవానికైనా తాగనానికైనా ఎవరికైనా వాళ్ళ పిల్లలు వాళ్ళకు గొప్పగానే కనిపిస్తారు. గొప్పగా కనిపించకపోయినా కనీసం మద్దతు తెలిపి సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. లిక్కర్ స్కామ్ అనేటప్పటికీ జనరల్గా ఎట్లుంటుందంటే ఒక నెగిటివ్ థాట్ ఉంటుంది. లిక్కర్ జెంట్స్కు లిక్కర్ అంటేనే లేడీస్ చాలా దూరంగా పెడుతుంటారు. లేడీసే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారంటే అది సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే తనకు సపోర్టింగ్గా వెళ్ళినట్టయితే ఏదైనా వేరే విషయం మీద సపోర్ట్ చేసినట్టయితే నా నా బిడ్డను జైల్లో వేస్తారా, మా చెల్లెని జైల్లో వేస్తారా అని వెళ్తే బయట నుంచి కొంత సపోర్ట్ వచ్చేది, కొంత ప్రెజర్ వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ మీద. దాని మీద లిక్కర్ స్కామ్లో ఏదో అరెస్ట్ అయింది, జనరల్గా ఎవరన్నా రోడ్డు మీద పోతుంటే పడితే మామూలుగా పడ్డవానికి తాగి పడ్డవానికి తేడా ఉంటుంది, వాడు తాగి పడ్డాళ్ళే అంటారు.
అవును అవును
మామూలుగా జనరల్గా పడ్డానికి అరే పాపం అని అంటారు. కాబట్టి తను లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం వల్ల తండ్రి కానీ చెల్లెలు కానీ అన్న కానీ సపోర్ట్ చేయలేని పరిస్థితి ఉంది లిక్కర్ స్కామ్ కాబట్టి. ఆ ఇది ఆమెకుంది, నాకు సపోర్ట్ చేయలేదు అనే అది ఉంది. దాంతోపాటు ఈ వారసత్వ రాజకీయాలు ఇవన్నీ కూడా కలిపి మొత్తానికి ఏంటంటే అధికార దాహం, అధికారానికి సంబంధించిన చుట్టమే చుట్టే వాళ్ళ తిరుగుతుందని మనం చెప్పొచ్చు.
సార్, ఇటు చూసుకుంటే మరి బీజేపీలో బండి సంజయ్, ఈటెల రాజేందర్ వీళ్ళిద్దరి మధ్యలో కూడా గొడవలు జరుగుతున్నాయి.
మనం బీజేపీని క్రమశిక్షణ గల పార్టీగా మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తారు. ఇక్కడ బీజేపీలో ఘర్షణలు జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే మొదటి నుంచి బీజేపీ ఉన్న వాళ్ళకు మధ్యలో బీజేపీలోకి వచ్చిన వాళ్ళ మధ్య తీవ్రమైన ఘర్షణలు జరుగుతున్నాయి. అందులో భాగంగా బండి సంజయ్ని తీసివేయడానికి కారణం ఈటల రాజేందర్ అనేది ఒక ఆరోపణ అతని మీద ఉంది.
ఓకే.
గతంలో బండి సంజయ్ పూర్తిగా పార్టీని నడిపిస్తున్న సందర్భంగా దుబ్బాక ఎలక్షన్ గెలిచింది, హుజూరాబాద్ గెలిచింది, అలాగే జిహెచ్ఎంసీ ఎన్ని గెలిచి గెలిచిన సందర్భంగా ఈటల రాజేందర్ ఆ సమయంలో కంప్లైంట్ చేసి అధిష్టానాన్ని కంప్లైంట్ చేసి తనని తొలగించారనేది బండి సంజయ్కి ప్రధానంగా ఈటల రాజేందర్ మీద ఆరోపణ ఉంది.
ఓకే.
అయితే ఈ ఎన్నికలు అయిన తర్వాత అప్పుడు అప్పుడు తీసేసి కిషన్ రెడ్డిని ప్రెసిడెంట్గా టెంపరీగా పెట్టడం జరిగింది. ఇంతకాలం అతను ఉన్నాడు. కొత్త ప్ర అధ్యక్షునిగా ఎవరిని పెట్టాలన్న సందర్భంగా చాలా పేర్లు బయటికి రావడం, ముఖ్యంగా ఈటల రాజేందర్ పేరే ప్రముఖంగా రావడం జరిగింది. ఈటల రాజేందర్ ఇక పార్టీ అధ్యక్షుడు అయిపోతాడు. ఎందుకంటే ఎంపీగా గెలిచాడు, గతంలో కేసీఆర్ మీద పోరాటం చేశాడు, బీఆర్ఎస్ శ్రేణులతో మంచి సంబంధాలు ఉన్నాయి, బీసీ లీడరు, ఎట్లా బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం అంటుంది బీజేపీ ప్రభుత్వం కాబట్టి బీజేపీ వస్తే అట్లా అంతా అయిపోయిన తర్వాత మరికొన్ని పేర్లు వచ్చినప్పటికీ ఫైనల్గా అయితే ఈటల రాజేందర్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని మామూలుగా మనకు విశ్లేషణలో తేలింది. అతనితో పాటు ఒకవేళ బండి సంజయ్ ఉన్నప్పటికీ బండి సంజయ్ ఆల్రెడీ క్యాబినెట్లో ఉన్నాడు కాబట్టి బండి సంజయ్ తీసుకొచ్చే అవకాశం లేదు అన్న సందర్భంగా బండి సంజయ్ ఈటల రాజేందర్ని అయితే ఏ విధంగా తొలగించాడో బండి సంజయ్ కూడా అడ్డుపడడం జరిగింది. ఈ ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి రాకుండా కొంత అడ్డుకోవడంతో అది చాలా కాలం జాప్యం జరిగి చివరికి మీ గొడవలు ఎందుకని చెప్పి కాంట్రవర్సీ లేని మూడో పర్సన్కి రామచంద్రరావుకి ఇవ్వడం జరిగింది. అక్కడితో సద్దు మనుగుతుంది అనుకుంటే సద్దు మనగలేదు. యాక్చువల్గా ఏంటంటే ఈటల రాజేందర్ది బండి సంజయ్ది ఒకే జిల్లా, Karimnagar జిల్లా.
Okay.
అయితే అక్కడ ఇద్దరు ఓడిపోవడం జరిగింది అసెంబ్లీ ఎన్నికల్లో. ఎంపీ ఎన్నికల్లో ఇద్దరు గెలవడం జరిగింది. అతను కరీంనగర్ నుంచి, ఇతను మల్కాజ్గిరి నుంచి. మల్కాజ్గిరి నుంచి గెలిచినప్పటికీ మల్కాజ్గిరిలో ఎవరు నిలబడ్డా గెలుస్తారు బీజేపీ నుంచి. ఎందుకంటే ఆ పర్సన్తో సంబంధం లేదు. ఎందుకంటే అది B J P national image, Modi M P elections కాబట్టి గెలుస్తుంది. ఈ బండి ఈటల రాజేందర్ కావాల్సింది ఏంటంటే కరీంనగర్ మీద పట్టు కావాలి. ఆల్రెడీ కరీంనగర్లో బండి సంజయ్ ఉండు, లోక్సభ మొత్తం నాదే ఆయన ఆయన పరిగణిస్తున్న సందర్భంగా మల్కాజ్గిరి కంటే ఆయన అక్కడ ప్రేమ పెంచుకుండు.
Okay.
అక్కడ తన కార్యకర్తలకు తనకు సంబంధించిన నాయకులకు ప్రాధాన్యం ఇవ్వట్లేదు అనే ఉద్దేశంతో ఇక బండి సంజయ్ మీద తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది. అది బీజేపీ లాంటి క్రమశిక్షణ గల పార్టీలో కూడా ఈ విధమైన ఆధిపత్య పోరు జరుగుతుంటుంది. ఆధిపత్య పోరు గతంలోనూ ఉంది కానీ ఇంటర్నల్గా ఉండేది, ఇప్పుడు బహిరంగంగా జరుగుతుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా ఇప్పుడు చర్చల్లో బీజేపీకి ప్రతి పార్టీలో ఉన్న గొడవలు, బీజేపీ గొడవలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు.
Right. Thank you sir.